Eluru జిల్లా dwaraka tirumala చినవెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు స్వామివారి రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో ఉభయ దేవేరులతో శ్రీ స్వామివారిని తొళక్కం వాహనంపై ఉంచి అలంకరించారు. ఆ తరువాత మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు, ఆగమ విద్యార్థుల వేద మంత్రోచ్చరణల నడుమ వాహనాన్ని అట్టహాసంగా రథం వద్దకు తెచ్చారు. రథంలో ఏర్పాటు చేసిన సింహాసనంపై స్వామి అమ్మవార్ల కళ్యాణ మూర్తులను ఉంచి అలంకరించి హారతులిచ్చారు. ఆ తరువాత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఆలయ చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు, ఈవో సత్యనారాయణమూర్తి కలిసి కొబ్బరికాయ కొట్టి రథాన్ని ముందుకు లాగారు. భక్తులు గోవిందనామ స్మరణల నడుమ రథోత్సవం ముందుకు సాగింది. ఇరు దేవేరులతో కలిసి చినవెంకన్న dwaraka tirumala పురవీధులలో రథంపై విహరించారు. కోలాట నృత్యాలు, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ రథాన్ని ముందుకు లాగుతూ భక్తులు ఆనంద డోలికల్లో మునిగి తేలారు.